కా
ఈ టెక్నిక్స్ అన్నీ అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ టెక్నిక్ ఎప్పుడు చేస్తారు? ఇది
మంచి ప్రశ్న అమ్మ. టెస్ట్ ట్యూబ్ బేబీ టెక్నిక్ అనేది ఇప్పుడు ఉన్నటువంటి అన్ని ఇన్ఫర్ టెక్నిక్స్లో హై ఎండ్ టెక్నాలజీ. ఎవరికి కౌంట్ తక్కువగా ఉందో <clears throat> almost one million two million ఉన్నాయి, మనం ఏం చేసినా కౌంట్ పెరగలేదు అనుకుందాం. స్త్రీలలో కూడా అండం విడుదల సరిగా ఉండదు, అలాంటి వాళ్ళు కొంతమంది ట్యూబ్స్ బ్లాక్ అవుతాయి. ఇలాంటి వాళ్ళ కోసం వచ్చింది ఐవీఎఫ్. అందులో ఏం జరుగుతుంది చూద్దాం. ఇక్కడ వీడియో చూపిస్తున్నాను నేను. <clears throat> నార్మల్గా ఇది గర్భసంచి ఒక ట్యూబ్ అండి, ఫాలోపియన్ ట్యూబ్ అంటాం. ఇవి అండాశయము. అండాశయం లోపల అండం మల్టిపుల్ ఎగ్స్ రిలీజ్ కావడానికి మనం ఇంజెక్షన్స్ ఇస్తాం. ఇక్కడ చూడండి, ఒక ఫాలికల్ ఎదుగుతుంది, ఎదిగి చిన్న ముత్యంలాగా ఒక ఎగ్గు బయటకు వస్తుంది. అక్కడ చిన్న రంధ్రం ఏర్పరచుకొని బయటకు వచ్చేసిందండి. ఇది ఎగ్. స్త్రీ నెలకోసారి అండం విడుదల చేస్తుంది. ఆ విడుదలైన ఎగ్ ఇలా దొర్లుకుంటూ ట్యూబ్లోంచి వెళ్తూ ఉంటుంది. వెళ్ళే క్రమంలో స్పర్మ్స్ లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి కోటాను కోట్లు లోపలికి వచ్చినాయి. వాడికి దారి ఎవరు చెప్తున్నారు అంటే ఎగ్ నుంచి కొన్ని రసాయన సంకేతాలు ఉంటాయి, అవి <clears throat> దాన్ని అట్రాక్ట్ చేస్తుంటాయి. ఇప్పుడు ఎగ్ దగ్గరికి వెళ్ళిపోయినాయండి ఇవి. అనేక స్పర్మ్స్ పోరాడుతున్నాయి, నేను వెళ్తా అంటే నేను వెళ్తా అని చెప్పి. వాటిలో ఏది బెస్ట్, దేని స్పీడ్ బాగుంది, దేని జన్యు పదార్థం బాగుంది అనే దాని వల్లనే సక్సెస్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఉదాహరణకు <clears throat> మనిషి యొక్క స్పర్మ్ని మనిషి యొక్క ఎగ్ ఎగ్ మాత్రమే అంటే కలవగలవు. ఉదాహరణకు ఒక డాగ్ యొక్క స్పర్మ్ తీసుకొచ్చి హ్యూమన్ ఎగ్ మీద పెట్టాం అనుకుందాం. పెడితే lock and key system, receptors ఉంటాయండి. ఇది డాగ్ యొక్క స్పర్మ్ కాబట్టి అది హ్యూమన్ ఎగ్ని ఛేదించలేదు. అట్లా స్పెషల్ స్పెసిఫిసిటీ. ఉదాహరణ పిల్లి, ఒక పిల్లి ఎగ్ మీద డాగ్ యొక్క స్పర్మ్ పెట్టాం, కుదరదు. కాబట్టి మనిషి యొక్క స్పర్మ్ మనిషి యొక్క ఎగ్ని మాత్రమే ఛేదించగలుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ మల్టిపుల్ ఎగ్స్ వచ్చినాయి. కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాం ఐవీఎఫ్లో. మల్టిపుల్ ఎగ్స్ నార్మల్గా ఇది ఒక అండమే వస్తుంది, కానీ ఇక్కడ మల్టిపుల్ ఎగ్స్ ఉంటాయి. ఆ ఇంజెక్షన్స్ ద్వారా వచ్చిన వాటిని ప్రతి ఒక్కటి లెక్క పెట్టుకొని మ్యాపింగ్ చేసుకుంటూ దాన్ని యాస్పిరేట్ చేస్తామండి. నీడిల్ పంక్చర్ ద్వారా ఒక్కొక్క దాన్ని తీసుకుంటాం. తీసుకొని చిన్న టెస్ట్ ట్యూబ్లో వేస్తాం. టెస్ట్ ట్యూబ్లో వేసిన ఆ ఎగ్స్ పక్కనే స్పర్మ్ కూడా వేస్తాం. ఇక్కడ చూడండి, ఎట్లా ఎట్లా తీస్తున్నాము అనేది ఇక్కడ చూడండి. దీనిలో ఇది ట్రాన్స్ ఒక ప్రోబ్ పెట్టాం, సన్న నీడిల్ కనపడుతుంది మీకు. ఈ నీడిల్ ద్వారా పంక్చర్ చేస్తామండి. ఆ పంక్చర్ చేయడం కూడా అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా మనకు గైడెన్స్ ఉంటుంది. ఇక్కడ మీరు గమనించి చూస్తే మేము ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల మల్టిపుల్ ఫాలికల్స్ ఎన్లార్జ్ అయినాయి. ఇది ఒక ఫాలికల్, దీంట్లో ఎగ్ ఉంది. ఎగ్ని జాగ్రత్తగా తీసుకుంటామండి, ఎందుకంటే ఇంత కష్టపడి చేసినంత కూడా ఆ ఎగ్ని బయటికి తీయడానికే. అది విడుదలైతే వెళ్ళిపోతుంది కాబట్టి అది విడుదల కాకముందే మనం తీసుకుంటాం. అలా తీసుకున్నాక ఆ స్పర్మ్ ఎగ్ కలిపి ఒక టెస్ట్ ట్యూబ్లో వేస్తున్నాం. ఆ వేసిన తర్వాత అది జైగోట్ కావాలి. ఇప్పుడు ఇది టెస్ట్ ట్యూబ్ అనుకుందాం, ఇది ఎగ్, దాని చుట్టూ స్పర్మ్స్ మనం విడుదల చేసాం, అనేక స్పర్మ్స్ వెళ్ళినాయి. ఆ స్పర్మ్స్లో ఏదో ఒక స్పర్మ్ లోపలికి వెళ్తుందండి. వెళ్ళిన తర్వాత ఆ స్పర్మ్ న్యూక్లియస్ ఎగ్ న్యూక్లియస్ రెండు కలిపినట్లయితే అది జైగోట్ అంటాం. ఆ జైగోట్ తయారైందంటే ప్రాణం సంతరించుకున్నట్టే. ఇక ఆ డివిజన్ వల్ల ఒక పన్నెండు బిడ్డ పుడతారనే ఒక సంతోషం కలుగుతుంది. టెస్ట్ ట్యూబ్ బేబీలో చేస్తుంది ఏంటి అంటే కొద్దిపాటి స్పర్మ్స్ ఉన్న వాళ్ళకు, ఎగ్స్ సరిగ్గా రిలీజ్ కాని వాళ్ళకు, ఇక్కడ చూడండి ఇప్పుడు ఎగ్ న్యూక్లియస్ అండి, ఇది స్పర్మ్ ఎంటర్ కాగానే అది డివైడ్ అవ్వడం స్టార్ట్ అయింది. డివైడ్ అయితే వీటిని బ్లాస్టోమియర్స్ అంటారండి. ఇలా బ్లాస్టోమియర్స్ జనరల్గా పదహారు బ్లాస్టోమియర్స్ ఉన్నప్పుడు ఆ స్టేజ్లో అది ట్యూబ్లోకి వచ్చేస్తుంది, గర్భసంచిలోకి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా టెస్ట్ ట్యూబ్లో ఉన్నప్పటికీ కూడా దాన్ని ఇంక్యుబేటర్లో పెడతాం. త్రీ డేస్ ఒక ఇంక్యుబేటర్ అని ఉంటుంది, కమ్మనైన అమ్మ గర్భం అంటాం. తల్లి గర్భంలో ఏం జరుగుతుందో అలాంటి పిహెచ్ కానీ టెంపరేచర్ కానీ అవన్నీ పెడతాం. కార్బన్ డైఆక్సైడ్ అవసరం అండి. జనరల్ అందరూ ఆక్సిజన్ అవసరం అనుకుంటారు, కానీ ఈ జైగోట్కి కార్బన్ డైఆక్సైడ్ కావాలి. ఆ కార్బన్ డైఆక్సైడ్ బాగుంటేనే అది డివైడ్ కాగలుగుతుంది. తల్లి గర్భంలో చిమ్మ చీకటి ఉంటుంది, అక్కడ గాలి ఆడదు, కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ వాళ్ళు పెట్టడం జరిగింది. నెక్స్ట్ జైగోట్ తయారైన తర్వాత ఆ జైగోట్ని మనం గర్భసంచిలో ప్రవేశపెట్టాలండి. ఇంతవరకు మనం చెప్పిన స్టెప్స్ ఏంటి? ఫస్ట్ మల్టిపుల్ ఎగ్స్ రావడం ఇంజెక్షన్ ఇస్తాం, ఆ ప్రతి ఎగ్ని తీసుకుంటాం, టెస్ట్ ట్యూబ్లో వేస్తాం, స్పర్మ్ని కలుపుతాం, ఆ తర్వాత దాన్ని ఇంక్యుబేటర్లో పెడతాం. థర్డ్ డే తీసి చూస్తున్నాం ఎన్ని ఎంబ్రియోస్ తయారయ్యాయి, ఎన్ని డివైడ్ అవుతున్నాయి, వాటిలో బెస్ట్ క్వాలిటీ ఎంబ్రియోస్ని మనం ఇది గర్భసంచిలో ప్రవేశపెడుతున్నాం. ఇది ఫైనల్ స్టెప్ అండి, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటారు. మనం వదిలేసాము. వదిలిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సారవంతమైన నేల వల్ల అది అతుక్కుంటుంది అక్కడ. ఇది చూడండి, డివైడ్ అవుతూ డివైడ్ అవుతూ వచ్చింది. ఇది గర్భసంచి యొక్క లైనింగ్. ఆ లైనింగ్లో అది అతుక్కోవాలి. అంటే డైలాగ్ ఉంటుంది వీటి మధ్యలో, ఒక ఎంబ్రియోకి దీని మధ్యలో ఒక డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ ఏంటి అంటే ఈ లైనింగ్ చాలా స్టిక్కీగా ఉంటుంది. పదకొండు మిల్లీమీటర్లు ఉంటే సంతోషం, ఎందుకంటే ఒక విత్తనం నాటాలంటే సారవంత నేల అవసరం. దీన్ని ఈ లైనింగ్ బాగా వచ్చే విధంగా ఇంజెక్షన్స్ ఇస్తాం, టాబ్లెట్స్ ఇస్తాం. తర్వాత దీని చుట్టూ ఉన్నటువంటి జోనా పెలుసిడా అంటారు దీన్ని. ఇది ఎప్పుడైతే లో దాన్ని చూసిందో ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి పిండాన్ని దాన్ని ఇంప్లాంట్ అయ్యే విధంగా చేస్తుంది. చేసిన తర్వాత ఒకసారి అట్లా ఇంప్లాంట్ అయిందంటే అది ప్రెగ్నెన్సీ సంతరించుకున్నట్టే. కాబట్టి ఐవీఎఫ్లో ఉన్నటువంటి ఈ టెక్నాలజీ అంతా కూడా ఎవరికైతే కౌంట్ తక్కువగా ఉందో, ఎవరికైతే స్పర్మ్స్ స్పర్మ్స్గా ఎగ్స్ కూడా తక్కువగా ఉన్నాయో, లేకపోతే ఎగ్స్ రావట్లేదు, వాటిని ఇండ్యూస్ చేయడానికి ప్రతి ఎగ్ని లెక్క పెట్టుకుంటాం. ఈ సైడ్ ఒక ఆరు నుంచి ఏడు రావచ్చు, ఇంకో సైడ్ కూడా వస్తాయండి. అంటే పన్నెండు పదమూడు ఎగ్స్ వస్తాయి. పన్నెండు ఎగ్స్ తీసుకొని వాటిలో స్పర్మ్ కలిపి ఉదాహరణకు ఒక పది ఎంబ్రియోస్ తయారండి. ఆ పది పెట్టమండి లోపల, కేవలం మూడు పెట్టడానికి మాత్రమే పర్మిషన్ ఉంది. మిగతా ఏడు ఏం చేయాలి, వాటి దాచుకోవాలి. అలా దాచుకుంటే అప్పుడు మాత్రం ఆ దాచుకోవడానికి పర్మిషన్ ఉంది. ఎందుకంటే ప్రతి ఎగ్ని లోపల పెట్టేసాం అనుకోండి, ప్రతి దాన్ని పెట్టేస్తే పదమూడు మంది బిడ్డలు కనలేదండి ఏ తల్లి కూడా, ఆమెకే రిస్క్. కాబట్టి ఈ చేస్తున్న మొత్తం ప్రక్రియలో ఒక మూడు మాత్రం పెట్టడానికి ఛాన్స్ ఉంది. ఆ మూడులో కనీసం ఒకటన ఇంప్లాంట్ ఆశపడతాం. ఐవీఎఫ్ టెక్నిక్లో ట్విన్స్ are more common. ఉదాహరణకు నలుగురికి సక్సెస్ అయింది అనుకోండి, నలుగురిలో ఒకరికి ట్విన్స్ పుడతారు, అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్సిడెన్స్ ఉంది. మన దేశంలో ట్విన్ ట్విన్స్ ఎంతమంది పుడుతున్నారు అంటే వన్ టు త్రీ పర్సెంట్ మాత్రమే. నేను అమెరికాలో పనిచేశానండి, లండన్లో పనిచేశాను. కొంతమంది నీగ్రోస్ ఉంటారు. నీగ్రో రేస్లో పదమూడు శాతం మంది ట్విన్స్ అంటే చాలా కామన్ అది. ఎందుకంటే వాళ్ళ మల్టిపుల్ ఎగ్స్ రిలీజ్ అవుతుంటాయి, వాళ్ళ ఫిట్నెస్ బాగుంటుంది, వాళ్ళ హైట్ బాగుంటుంది. మీరు గమనించి చూస్తే నీగ్రోస్ are వాళ్ళ స్టామినా బాగుంటుంది. వరల్డ్ ఛాంపియన్స్ ఆ నీగ్రో అమ్మాయిలు ఉంటారండి, అబ్బాయిలు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీన్స్ అలా ఉన్నాయి, వాళ్ళ పుట్టుక అలా ఉంది, వాళ్ళ దేశకాలమాన పరిస్థితులు అలా ఉన్నాయి. కాబట్టి ఈ మైక్రోస్కోప్ ద్వారా మేము చూస్తున్నప్పుడు అతి సూక్ష్మమైనటువంటి నాళాన్ని కూడా కలపగలుగుతున్నాం. కలిపిన తర్వాత ఉదాహరణకు సొంతగా కణాలు వస్తే సంతోషం, ఇంట్లో ప్రెగ్నెన్సీ వస్తుంది. రాని పక్షంలో ఏం చేయాలి? ఉన్న స్పర్మ్స్ని వాడుకొని ప్రెగ్నెన్సీ కలిగించాలి. ఇది క్లీవ్లాండ్ క్లినిక్ అండి, నేను చదువుకున్న ప్లేస్, ఒహాయో స్టేట్లో ఉంది. ప్రపంచంలో number one centre for infertility. ఇది క్రయల్ బిల్డింగ్ అండి, ఇది అకాడమిక్ బిల్డింగ్ అంటారు. ఇక్కడ మా క్లాసెస్ చెప్పడం, లేక మేము యానిమల్స్ మీద నేర్చుకోవాలి. ఎట్లా నేర్చుకోవాలి? మనిషి మీద చేయనివ్వరండి, ఎందుకంటే మాకు స్కిల్ లేదు, నేర్చుకుంటాం కాబట్టి. పిగ్గు జనరల్ కామనెస్ట్ ఏంటి, మంకీ, వాటి వాటి మీద సర్జరీ చేసేవాళ్ళం. చేసినప్పుడు అవి ఎంత సక్సెస్ అయిందని చూసి దాని ప్రకారం చేస్తుంటాం. ఈ క్లీవ్లాండ్ క్లినిక్ నేర్చుకునేది మాకు అదృష్టం అండి, ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళగలగడం, అది నేర్చుకొని వాళ్ళ క్రైటీరియా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఒక మనిషిని క్వాలిఫై చేయాలి, ఒక స్పెషలిస్ట్గా మైక్రో సర్జన్గా రిలీజ్ చేయాలంటే ఆ స్టాండర్డైజ్ టెక్నిక్స్ ద్వారా, వాళ్ళ టెస్టింగ్ ద్వారా మనం సక్సెస్ అవుతే తప్ప బయటికి రాలేం. అలా వచ్చి కొన్ని వేలాది మందికి మంచి చేయగలిగాం. జీరో కౌంట్ ఉన్న వాళ్ళకు, తక్కువ కౌంట్ ఉన్న వాళ్ళకు కూడా మైక్రో సర్జరీ ద్వారా చక్కటి ఫలితాలు ఇచ్చాం.
ఓకే.
కాబట్టి జీరో తక్కువ కౌంట్ ఉన్న వాళ్ళు భయపడకూడదు. Infertility is treatable. అయితే స్పెసిఫిక్ క్రైటీరియా ప్రకారం కరెక్ట్ టెస్ట్ల ద్వారా దాని సక్సెస్ రేట్ పెంచడానికి ఛాన్స్ ఉంది.